హలో అండి. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Miles with Sree. So, నిన్న మనము సౌత్ ఇండియన్ రైడ్ అయితే స్టార్ట్ చేసేసాము. అది ఎక్కడి నుంచి అంటే బెంగుళూరు నుంచి. సో, మనం నిన్న బెంగుళూరు నుంచి Madurai అయితే చేరుకున్నామనమాట. So, 420 kilometers around distance 7:30 అయిందనమాట రీచ్ అయ్యేసరికి. సో, ఎవరైనా వీడియో చూడలేదంటే ఇక్కడ పిన్ చేశాను. డిస్క్రిప్షన్‌లో కూడా ఉంది లింకు. దాన్ని ఒకసారి చూసేసేయండి. ఇంకా మనం ఈరోజు వచ్చేసి day 2 of our South Indian trip as well as Maduraiలో కూడా డే 2 అనమాట. ఈరోజు మొత్తం మనము Maduraiలోనే స్టే అవుతున్నాము. సో, వేరే వేరే ప్లేసెస్ అయితే ఏమున్నాయి అన్నీ ఎక్స్‌ప్లోర్ చేసి, సో, Maduraiని కంప్లీట్ చేసి then we will move to Rameswaram అనమాట. సో, వీడియో అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో, ఒక లైక్, షేర్ అయితే చేసేయండి మరి. సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మీకు డెఫినెట్‌లీ వీడియో నచ్చిందైతే. సో, ఇంకా చలో Maduraiని ఎలా ఎక్స్‌ప్లోర్ చేసేయాలి అని స్టార్ట్ చేసేద్దాం మరి. సో, ఇంకా మీరు Madurai వచ్చారంటే ఇంకా మీనాక్షి టెంపుల్ అయితే దర్శనం అయితే చేసేసుకోవాలి ఇంకా. సో, మీనాక్షి టెంపుల్ దగ్గరలోనే మీకు చానా రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో, నేను తీసుకున్న రూమ్ వచ్చేసి వెస్ట్ గేట్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట. సో, నేను రూమ్ డీటెయిల్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను.
సో ఇది వచ్చేసి నేను తీసుకున్న రూమ్ అనమాట. నాకు వచ్చేసి 950 రూపీస్ పడింది. సో డబుల్ కాట్ అనమాట. సో సింగిల్ పర్ ఇది డబుల్ కాట్ ఇది. సో ఇంకా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. సో నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను. Definitely you can go for it అనమాట.
నేను తీసుకున్న రూమ్ నుంచి వెస్ట్ గేట్ అయితే 1 కిలోమీటర్ ఉంది. Approximately 10 minutes of walkable journey అనమాట. సో, మీకు west gate, east, south, north ఈ 4 గేట్ల దగ్గర కూడా మీకు రూమ్స్ అవైలబుల్ ఉంది. సో, బిఫోర్ మీరు ఏదన్నా ఫైనలైజ్ చేసే కన్నా ముందే సో, ఫస్ట్ రూమ్‌కెళ్ళి ఎలా ఉంది అని చూడండి. సో, మీకు క్లీన్‌గా అనిపిస్తే మాత్రమే మీరు సో, రూమ్ అయితే అలాట్ చేసుకోండి ఇక్కడ. మనకు Madurai Meenakshi temple లోపల అయితే వచ్చేసి ఆ ట్రెడిషనల్ డ్రెస్‌నే ఏసుకోవాలి అని రూల్స్ ఉందన్నమాట. సో, మీరు కూడా సో, దాన్నే ఫాలో చేయండి. సో, మనకు ప్రతి ఒక్క గేట్ దగ్గర అంటే east, west, north, south gate దగ్గర అయితే క్లాక్ రూమ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో, ఇక్కడ మీరు లగేజెస్ ఏమైనా ఉంటే లగేజెస్ పెట్టుకోవచ్చు. మొబైల్ ఫోన్స్, మళ్ళీ ఏదైనా వాల్యుబుల్స్ ఉంటే వాల్యుబుల్స్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మీరు సో, షూస్, చెప్పల్స్ కూడా మీరు ఇక్కడ వదలొచ్చన్నమాట. సో, యూజువల్లీ చెప్పల్స్‌కైతే ఏం తీసుకోరు ఇక్కడ. సో, మీకేమైనా ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు. సో, ప్లస్ మీరు లగేజ్‌కి అయితే 2 to 5 rupees అయితే చార్జ్ చేస్తారు. సో, 2 to 5 రూపీస్‌లో మళ్ళీ ఇన్ కేస్ ఏమైనా వాల్యుబుల్స్ ఉన్నాయంటే ఫస్టే చెప్పేస్తే వాళ్ళు అడిషనల్‌గా 2 రూపీస్ అయితే 2 to 5 rupees అయితే తీసుకుంటారు.
సో మీకు టెంపుల్ లోపల దర్శనం వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ అవైలబుల్ ఉందన్నమాట. ఒకటి వచ్చేసి నార్మల్ దర్శనము, ఇంకోటి వచ్చేసి స్పెషల్ దర్శనం. నార్మల్ దర్శనంలో మీరు వెళ్తే సో 1 అవర్ నుంచి 3 అవర్స్ లేదా 1 అవర్ నుంచి 4 అవర్స్ లోపల అయితే బయటకు వచ్చేస్తారు, డిపెండింగ్ అపాన్ క్యూ. సో మీరు స్పెషల్ దర్శనం అంటే 50 రూపీస్ లేదా 100 రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి. సో అది వచ్చేసి మీకు 1 అవర్ నుంచి 2 అవర్స్ లోపలే మీకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నేనైతే స్పెషల్ దర్శనం తీసుకున్నా. నేను 100 రూపాయలు పెట్టి అమ్మవారి దర్శనం యాజ్ వెల్ యాజ్ శివుడి దర్శనం కూడా నేను 100 రూపాయల్లో కంప్లీట్ చేసేసాను. సో ఒకసారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోతే లోపలే మనకు 1000 పిల్లర్ మ్యూజియం అయితే ఉంటుంది. సో దీనికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 5 రూపీస్ పర్ హెడ్ అయితే తీసుకుంటారు. సో Madurai Meenakshi temple దగ్గర one of the must and should visit ప్లేసెస్లో దీన్ని కూడా ఒకటే, మనకి టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. సో దీన్ని కూడా కంప్లీట్ చేసేసేసి ఇంకా మీరు బయటకు వచ్చేయచ్చు. సో నేను ఒకసారి temple as well as museum దర్శనం అయిపోయినాక సో బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. సో నాకు టైం వచ్చేసి 10 o'clock అయిందనమాట దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయే లోపల. సో ఇక్కడి నుంచి నేను నెక్స్ట్ ప్లేసెస్ అయితే స్టార్ట్ అయిపోతున్నా ఇప్పుడు. సో మనకు ఫస్ట్ ప్లేస్ ఏది కవర్ చేయొచ్చు మదురైలో అని చూసుకునేది అయితే మదురై మ్యూజియం అన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ నుంచి ఒక 2 to 3 kilometres లోపలే ఉంటుంది. దీనికి మీకు ఆటో ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో నేను బైక్లో వచ్చాను. సో నేను బైక్ తీసుకొని అక్కడ వెళ్తున్నాను. సో మీకు ఇక్కడ పర్ పర్సన్ వచ్చేసి 10 రూపీస్ అయితే తీసుకుంటారు. If in case ఏమైనా మీరు DSLR camera లేదా వీడియో క్యామ్ ఏమైనా తీసుకొస్తున్నారంటే సో దానికి మీకు 30 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు ఇక్కడ.
సో మనకు Madurai ప్యాలెస్ వచ్చేసి ఇటాలియన్ డిజైన్లో అయితే మనకు కనిపిస్తుందన్నమాట. సో ఈ ప్యాలెస్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి తమిళనాడు గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉంది ఇది. సో మనకు మొత్తంగా ఇటాలియన్ అంటే ఇటాలియన్ స్టైల్ అయితే కనబడదన్నమాట. ఇక్కడ కొంచెం ఇస్లామిక్, మళ్ళీ కొంచెం ద్రావిడియన్ స్టైల్ కూడా మనకి కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీరు చూసేదైతే పిల్లర్స్, పెద్ద పెద్ద పిల్లర్స్ అయితే కనిపిస్తోంది కదా. సో దీన్ని హైట్ వచ్చేసి 82 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. సో దీని వెడల్పు వచ్చేసి 18 to 19 feet అయితే ఉంటుందన్నమాట. So it's almost like 2 to 3 members దాని వెనక వెళ్ళినా కానీ సో కనిపించారన్నమాట. సో మనం వచ్చేసి Madurai ప్యాలెస్ అయితే కవర్ చేసేసామన్నమాట. సో ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే అందరికీ నచ్చింది అని అనుకుంటున్నా. సో నేను ఇక్కడి నుంచి నెక్స్ట్ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసేకి వెళ్తున్న డెస్టినేషన్ వచ్చేసి గాంధీ మ్యూజియం అన్నమాట. సో గాంధీ మ్యూజియం వచ్చేసి Madurai ప్యాలెస్ నుంచి దగ్గర దగ్గరగా ఒక 4 to 5 kilometres అయితే ఉంటుందన్నమాట. సో దీనికి మీకు ఆటో వాళ్ళు వచ్చేసి నాకు తెలిసి ఒక 80 to 150 rupees అయితే తీసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి సో ఫ్రంట్ వ్యూ అనమాట. So front view of Mahatma Gandhi museum. So next level ఉంది వ్యూ అయితే. సో ఇంకా అదే రీఇనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది అని అన్నారు. సో ఇంకా రీఇనోవేషన్ వర్క్ అంతా మేబీ ఇంకో 3-4 మంత్స్ అన్నారు వాళ్ళు. సో ఇంకా 3-4 మంత్స్ అయినాక ఎవరు వస్తున్నారో, నేను నవంబర్ 2025 టైంకి నేను మాట్లాడుతున్నా. సో మేబీ మార్చ్ ఆ టైంలో ఫుల్గా ఇంకా వర్క్ అయితే కంప్లీట్ ఉండొచ్చు అని అనుకుంటున్నా. సో మీకు కనిపించింది గాంధీది వచ్చేసి మ్యూజియం అన్నమాట. దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి గాంధీ కుటీర్ అనే ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ అంటే యాజ్ ఏ స్టూడెంట్ సో లేదా యాజ్ ఎ టీచర్ మీరు వచ్చేదైతే సో డెఫినెట్లీ ఈ ప్లేసెస్ అన్నీ హెల్ప్ అవుతుంది. సో మళ్ళీ ఈచ్ అండ్ ఇండివిజువల్ నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ ఇక్కడ స్పెండ్ చేశాను. సో డెఫినెట్లీ నాకైతే ఇన్ఫర్మేటివ్గా అనిపించింది. చాలా బాగా మెన్షన్ చేశారు ఏదేది ఎప్పుడైంది, స్టార్టింగ్ ఫ్రమ్ 13th century నుంచి 1947 వరకు, ఇండిపెండెన్స్ వచ్చే వరకు సో ఎలా అయింది అని డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంది ఇక్కడ. డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది అందరికీ.
సో ఇంకా గాంధీ మ్యూజియం అయితే కవర్ చేసేసి మనము నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి కల్లలగర్ టెంపుల్ అనమాట. సో దీనికి మనకు ఇప్పుడు ఉండే గాంధీ మ్యూజియం నుంచి 18 కిలోమీటర్స్ అయితే చూపిస్తూ ఉంది. So journey time by bike అయితే 20 మినిట్స్, 22 మినిట్స్ అయితే చూపిస్తూ ఉంది. అదే మీరు ఆటోలో వెళ్ళాలి అంటే ఆటో ఫెసిలిటీ ఉంది, as well as bus facility కూడా అవైలబుల్ ఉంది. సో దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో కల్లలగర్ టెంపుల్ గురించి కొంచెం తెలుసుకునేదైతే ఇది వచ్చేసి ఒక విష్ణు టెంపుల్ లేదా మన బాలాజీ టెంపుల్ అని కూడా మనము పిలవచ్చు అనమాట. సో దీన్ని మనము హిస్టరీ ప్రకారం తెలుసుకునేదైతే ఇక్కడ ఉండే మధుర మీనాక్షి ప్లస్ శివుని అంటే సుందరేశ్వర్ పెళ్లికి యాక్చువల్గా విష్ణుమూర్తి చేతులతో జరగాలి అని ఉంటుందన్నమాట. సో యాక్చువల్లీ ఆ టైంకి వచ్చేసి విష్ణుమూర్తి చేరుకోలేకపోతాడనమాట. సో అందుకే వేరే వాళ్ళు స్థానిక దేవుడు అని ఇంకా వాళ్ళు పెళ్లి జరిపించేస్తారు. ఈ కల్లలగర్ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి విష్ణుమూర్తికి తెలిసిపోతుంది సో పెళ్ళి అయిపోయింది అని. సో ఇంకా విష్ణుమూర్తి ఈ ప్లేస్ నుంచి ఇంకా వెనక్కి వెళ్ళిపోతాడనమాట. సో ఇప్పుడే ఇంకా కల్లలగర్ టెంపుల్ది దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. మనకు యూజువల్లీ తిరుమలలో మనము దర్శనం చేసుకున్నాక స్వామిది బయటకు రాగానే ఒక మర్చిపోయేలాగా ఒక ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. కానీ ఇక్కడ కల్లలగర్ టెంపుల్లో స్వామి వచ్చేసి మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే స్వామి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారనమాట. అక్కడి నుంచి దర్శనం అయితే ఇస్తారనమాట. అంటే ఇక్కడ సీనిక్ సీన్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. అంటే మర్చిపోలేకపోతారనమాట స్వామిని, అంత బాగా దర్శనం అయితే అవుతుంది. చాలా రష్ అయితే ఏమి ఉండదు ఇక్కడ. సో ఈజీగానే దర్శనం అయితే అయిపోతుంది. సో ప్రతి ఇయర్ వచ్చేసి మదురైలో మీకు తెలిసి ఉంటుంది ఇది. ప్రతి సంవత్సరం మదురైలో వచ్చేసి ఒక ఫెస్టివల్ అయితే కండక్ట్ చేస్తారనమాట. ఒక జాతర టైప్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఆ జాతరకు వచ్చేసి ఉత్సవమూర్తి ఈ అలగర్ టెంపుల్ నుంచే మదురై వరకు తరలి వస్తుందన్నమాట. సో ఇప్పుడే ఇంకా కల్లలగర్ టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో మనకు నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి పలముదిరి చోలై అన్నమాట. సో కల్లలగర్ టెంపుల్ నుంచి పలముదిరి చోలై వెళ్ళేకి బస్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మీరేమైనా ఓన్ వెహికల్స్ ఉంది అంటే సో ఓన్ వెహికల్స్ కూడా రావచ్చు. అక్కడి నుంచి ఇక్కడికి ఒక 3 to 3.5 4 kilometers అయితే డిస్టెన్స్ ఉంటుంది. మొత్తం ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది ఇక్కడ. సో మనకు ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ వచ్చేసి సుబ్రహ్మణ్యం టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసి వల్లి మాత మళ్ళీ దేవసేన మాత ఇద్దరితో కలిసి మనకు దర్శనం అయితే ఇస్తారనమాట.
సో మనకు పలముదిరి చోలై నుంచి ఇంకొక కిలోమీటర్ ఇంకో స్టీప్ అంటే ఇంకొంచెం ఒక కిలోమీటర్ మళ్ళీ ట్రావెల్ చేస్తే నూపురు గంగా అని ఒక ప్లేస్ ఉందన్నమాట. సో దీన్ని కూడా మీరు డెఫినెట్లీ విజిట్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఏంది అంటే 24/7 వాటర్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో దీన్ని మీరు తీర్థం రూపంలో ఇంటికైతే తీసుకొని వస్తారు అందరూ. సో మీరు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ బాటిల్స్ మీకు తీర్థానికి బయటే అమ్ముతూ ఉంటారు బాటిల్స్, అది కూడా తీసుకోవచ్చు అనమాట. పర్ హెడ్ టికెట్ వచ్చేసి 15 రూపీస్ అయితే తీసుకుంటారు ఇక్కడ. సో మనకు పలముదిరి చోలై మళ్ళీ కల్లలగర్ టెంపుల్ దర్శనం అయిపోయినాక మనం ఇంకా మధురై వైపు అయితే ఇంకా ట్రావెల్ చేసేయాలి. ఇంకా ట్రావెల్ చేసేసి ఇంకా అక్కడ సో మనకు నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి మరియమ్మన్ తెప్పకులం అన్నమాట. ఇది మధురై మీనాక్షి టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ లోపలే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈవినింగ్కి చేరుకున్నాను. స్నాక్స్ మళ్ళీ ఫుడ్ చాట్ ఇవన్నీ ఫుడ్ కోర్ట్ లాంటిది ఉంటుందన్నమాట. సో మీకు ఏది నచ్చుతుందో అక్కడ డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. సో నేను మధురైలో వచ్చేసి కూడల్ అలగర్ టెంపుల్ అయితే నేను మిస్ చేశాను విజిట్ చేసేది. సో నేను నెక్స్ట్ టైం మధురై వచ్చినప్పుడు కూడల్ అలగర్ టెంపుల్ కూడా నేను కవర్ చేస్తానన్నమాట. సో మీకు డెస్టినేషన్ ఎలా మీరు ఐటనరీ ప్లాన్ చేసుకోవచ్చు అని మీరు చూసేదైతే యూజువల్లీ మీనాక్షి టెంపుల్ వచ్చేసి 12 o'clock అలాగా క్లోజ్ అవుతుంది. యాజ్ వెల్ యాజ్ మీకు కల్లలగర్ టెంపుల్ కూడా 12 o'clockకి క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ రెండు టెంపుల్స్ వచ్చేసి 4 o'clock అలాగే ఓపెన్ చేస్తారు. సో మీరు ఈ 12 to 1 వచ్చేసి మీరు కావాలంటే Madurai museum as well as Gandhi museum ఇవి రెండు పెట్టుకోవచ్చు. సో that మీకు మార్నింగ్ వచ్చేసి టెంపుల్ దగ్గర ఉండే ప్లేసెస్ అన్ని కవర్ చేసేయచ్చు. ఈవినింగ్ వచ్చేసి మీరు కల్లలగర్ టెంపుల్ దగ్గర అయితే మీరు ఐటనరీని ప్లాన్ చేసుకోవచ్చు మీరు. సో ఈరోజు కవర్ చేసిన ప్లేసెస్కి వచ్చేసి మీరు ఆటో కూడా మీరు బుక్ చేసుకొని ప్లేసెస్ కవర్ చేసుకోవచ్చు. ఆటో వాళ్ళు టిపికల్గా నాకు తెలిసి ఒక 600 to 800 rupees అయితే చార్జ్ చేస్తారనమాట. సో మొత్తం ప్లేసెస్ అయితే కవర్ చేపిచ్చేస్తారు. సో హోప్ ఈ వీడియో వచ్చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అని అనుకుంటున్నా. సో రేపు వచ్చేసి డే 3 ఆఫ్ our ride అనమాట. మనము మదురై నుంచి రామేశ్వరం అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. సో నచ్చింటే ఒక లైక్, షేర్ మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. So see you in the next video. Thank you.